ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ దీపావళి నుంచి 4 రాసుల వారికి పట్టిందల్లా బంగారమే, చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. ఇందులో మీ రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా బెల్ అని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక నవంబర్ మాసం అలాగే దీపావళి. మరి ఈ దీపావళి చాలా ప్రత్యేకమైనది. కొన్ని రాశుల వారికి చాలా ప్రత్యేకం. జ్యోతిష శాస్త్ర ప్రకారం మొత్తం 9 గ్రహాల కదలికలు ప్రతి ఒక్కరిపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అలాగే రాశి చక్రాలపై కూడా చూపిస్తాయి. కొన్నిసార్లు మంచి విషయం, కొన్నిసార్లు చెడు ప్రభావాలు కూడా ఉంటాయి. ఇదిలా ఉంటే ఈ దీపావళి నుంచి ప్రతి గ్రహాలు తమ దిశను మార్చుకుంటూ మరో రాశిలోకి ప్రవేశించబోతున్నాయి. మరి ముఖ్యంగా 4 రాశుల వారికి ఈ దీపావళి నుంచి చాలా అనుకూలత ఏర్పడబోతుంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ దీపావళి నుంచి ఆనందంగా గడపబోతున్నారు. నెల మొదట్లో బుధగ్రహం తులరాశిలోకి ప్రవేశించడం వల్ల మేషరాశి వారికి ధనలాభం చేకూరనుంది. మీరు కానీ ఉద్యోగస్తులైతే శుభవార్తలు అందనున్నాయి. అంతేకాకుండా వ్యాపారస్తులైతే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. సూర్యగ్రహం బృహస్పతి మేషరాశిలోకి మారడం వల్ల మీకు ఈ దీపావళి నుంచి శుభప్రదంగా ఉంది. ఇక mithuna rasi. mithuna rasi వారికి ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు క్రమేపీ తగ్గుముఖం పడతాయి ఈ దీపావళి నుంచి. అలాగే కెరీర్లో విజయాలు కూడా సాధిస్తారు. బృహస్పతి కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు విద్యా ఉద్యోగాలలో మంచి పురోగతి లభించే అవకాశాలు కూడా మీకు ఉన్నాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారు మీరు దీపావళి నుంచి సూర్యగ్రహం వల్ల మంచి విజయాలను అందుకోబోతున్నారు. వ్యాపారాల్లో ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. బృహస్పతి కన్యరాశి వారిపై శుభ ప్రభావం చూపించనుంది. ఇక makara rasi. makara rasi వారికి ఈ దీపావళి చాలా ప్రత్యేకం. అయితే ఈ నెల ఉద్యోగస్తులు మాత్రం పెద్దగా ప్రయోజనం అయితే ఏమి ఉండదు. ఈ రాశి వారికి సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి దీపావళి నుంచి. అలాగే జీవితంలో పలు పెద్ద మార్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ 4 రాశుల వారికి ప్రత్యేకంగా ఉంటుంది ఈ దీపావళి నుంచి. పట్టిందల్లా బంగారమే, చాలా అదృష్టవంతులు ఉంటారు. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.